హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో నేను మహాసంపదలిచ్చు Manidweepa varnana పూజ ఇంట్లో ఎలా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలేంటి అని క్లియర్గా చూపిస్తున్నానండి. ఎక్కడికైనా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఎలాంటి డౌట్స్ లేకుండా పూజని నీట్గా చేసుకోవచ్చు. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. మన దగ్గరున్న శివపార్వతుల ఫోటోని కానీ లేక లక్ష్మీ అమ్మవారి ఫోటోని కానీ పెట్టి ఈ పూజ చేసుకోవచ్చు. పీఠం మీద ఎలాంటి ముగ్గు అయినా వరిపిండితో వేసుకోవాలండి. ఇక్కడ నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలం ముగ్గును వేసుకుంటున్నాను. ముగ్గును కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇలా ముగ్గును పెట్టుకున్న తర్వాత మన పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఇక్కడ నేను పెడుతున్న ధనలక్ష్మి కొంచెం ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. నా దగ్గరున్న గోమాతను కూడా పూజలో పెడుతున్నానండి. తర్వాత లక్ష్మీదేవి విగ్రహం ఉంటే లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా లక్ష్మీదేవికి కూడా యాలకుల మాల ఎలా వేయాలన్నది నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి దాన్ని కూడా మీరు చెక్ చేయొచ్చు. అలాగే దీపారాధన చేసుకోవడానికి దీపాలను కూడా రెడీ చేసుకోవాలండి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలండి. ఇలా దేవుని ప్రతిమలన్నింటినీ పూలతో అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్న తర్వాత ధూపాన్ని వెయ్యాలండి. ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి ఏంటన్నది డౌట్ ఉంటుంది కదా. ఈ మహాసంపదలిచ్చు Manidweepa varnana పూజ ముఖ్యంగా మంగళ, గురు, శుక్రవారాలలో చేసుకుంటే చాలా మంచిదండి. సంపదలు అంటే అర్థం మన ఇంట్లో వాళ్ళు అందరూ సుఖ సంతోషాలతో ఉండడం కూడా మహాసంపదే అవుతుందండి.
అలా ధూపాన్ని ఇచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న లలితా సహస్రనామం బుక్ ఉంటుంది కదా, అందులో మహాసంపదలిచ్చు Manidweepa varnana పూజ సంబంధించిన శ్లోకాలు ఉంటాయండి. వాటిని చదువుకుంటూ మనం వెండి పువ్వులతో కానీ నాణేలతో కానీ అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. ముఖ్యంగా Manidweepa varnana అమ్మవారికి ఇష్టమైన నవసంఖ్య అంటే తొమ్మిది సార్లు చదవడం వలన ఆ అమ్మవారి అనుగ్రహం మనం పొందగలుగుతామండి. అలా Manidweepa వర్ణనని చదువుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలండి. ఈ Manidweepa varnana తొమ్మిది వారాలు చేసుకుంటే చాలా మంచిదండి. అలా అనుకున్నట్టు తొమ్మిది వారాలు పూర్తయిన తర్వాత తొమ్మిది మంది ముత్తైదువుల్ని మన ఇంటికి పిలిచి తాంబూలాన్ని ఇస్తే చాలా మంచిదండి. కానీ మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో తొమ్మిది మందిని మన ఇంటికి పిలిచి తాంబూలాన్ని ఇవ్వడం కుదరని పని కదా. అందుకని ఆ అమ్మవారినే మనం తొమ్మిది మంది ముత్తైదులుగా భావించి తాంబూలాన్ని సమర్పించచ్చండి. ఆ తల్లి మనందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.